దాచేపల్లిలో ప్రపంచ మలేరియా దినోత్సవం నేపథ్యంలో ర్యాలీ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు, ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రభుత్వ వైద్యాధికారి సుచేత ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పిహెచ్సి సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుచరిత మాట్లాడుతూ, దోమకాటు ద్వారా వచ్చే వ్యాధుల్లో మలేరియా చాలా ప్రమాదకరమైందని, దోమలు ఆ, కుట్టకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అలానే ఎంపీహెచ్ఈఓ పట్టాభి మాట్లాడుతూ, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే పాటించడం వల్ల, నీటి నిల్వలను తొలగించడం వల్ల దోమల పెరుగుదలను అరికట్టవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ కృష్ణకుమారి, హెల్త్ సూపర్వైజర్లు లక్ష్మయ్య, శివబాబు, సరస్వతి, మేరీ, అలానే ఏఎన్ఎంలు, ఎంహెచ్పీలు, ఆశాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.